అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవిలో మేకల గుంపు మేటమేస్తూ ఆనందంగా తిరుగుతూ ఉండేది. ఆ గుంపులో ఒక మేకపోతు పచ్చని గడ్డిమేస్తూ చిలుకలు, పక్షులతో ఆడుకుంటూ వాటితో పాటే అడవిలో తిరుగుతూ సాగింది. అలా తిరుగుతుండగా చీకటి పడే సమయం వచ్చింది. చుట్టూ నెమ్మదిగా అంధకారం కమ్ముకుంటోంది. అడవిలోని చెట్లు కూడా మరింత భయంకరంగా కనిపిస్తున్నాయి. పక్షుల కిలకిలలు ఆగిపోయాయి. గాలిలో ఒక రకమైన నిశ్శబ్దం మొదలయింది. ఆ నిశ్శబ్దం మేకపోతు మనసులో భయాన్ని పెంచింది. చీకట్లో అడవిలో ఉండడం ప్రమాదమని గ్రహించింది. చుట్టూ చూసి సమీపంలో ఉన్న ఒక గుహను గమనించింది. ఇక్కడైనా సురక్షితంగా ఉంటానేమో అని అనుకుంది. నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ గుహలోకి వెళ్ళింది. గుహలోకి అడుగుపెట్టగానే బయట శబ్దాలు తగ్గిపోయాయి. లోతల కొంచెం చల్లగా ఉంది. చీకటి అయినా కొద్దిగా భద్రంగా అనిపించింది. కొంతసేపు అక్కడే కూర్చొని విశ్రాంతి తీసుకుంటోంది. గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఏమీ జరగకపోతే చాలు అని మనసులో అనుకుంది. అలాంటి సమయంలో అకస్మాత్తుగా బయటనుంచి ఒక అలికిడి వినిపించింది. ఎండిన ఆకులు నలిగిన శబ్దం, భారీ అడుగుల మోగుడు. మేకపోతు శరీరం ఒక్కసారిగా వణికింది. భయంతో తల ఎత్తి చూసింది. ఏమిటది? ఎవరు వస్తున్నారు? గుహ బయటనుంచి ఒక భారీ ఆకారం కదులుతోంది. చీకట్లోనూ స్పష్టంగా కనిపించేంత పెద్దది. అది సింహం. భయంకరమైన ముఖం, పెద్ద కళ్ళు, నెమ్మదిగా కాని ధైర్యంగా నడిచే అడుగులు. మేకపోతు మనసు ఒక్కసారిగా ఖాళీ అయిపోయింది. ఇంతకే నా కథ ముగిసిందా అననుకుంది. ఈరోజు నేను సింహం చేతిలో బలవుతానా అని చింతించింది. శరీరం వణుకుతోంది. శ్వాస కూడా సరిగ్గా రావటంలేదు. సింహం గుహవైపు దగ్గరగా వస్తోంది. ప్రతి అడుగు మేకపోతు గుండెల్లో మోగుతున్నట్టు అనిపిస్తోంది. ఇంతలో సింహం ఒక్కసారిగా ఆగింది. గుహలోకి అడుగుపెట్టేముందు ఆగిపోయింది. లోపల ఏదో ఉన్నట్టు దానికి అనుమానం వచ్చింది. మసక వెలుతురులో గుహ గోడపై పడిన ఒక నీడ కనిపించింది. ఆ నీడ చాలా పెద్దగా ఉంది. పెద్ద కొమ్ములు, గడ్డం, అసలు ఊహించని ఆకారం. సింహం గుండె ఒక్కసారిగా ఆగినట్టయింది. ఇంత పెద్ద జంతువు ఈ గుహలో ఎలా ఉందా అని భ్రమపడింది. తనకంటే బలమైన జంతువైతే ఏమవుతుందా అని ఆలోచించింది. భయం సింహం మనస్సులోకి చొచ్చుకువచ్చింది. శరీరం గట్టిగా మారింది. శ్వాస వేగంగా మారింది. భయంతో గద్గద స్వరంతో అడిగింది, ఎవరు నువ్వు?
ఆ స్వరంలో ఉన్న భయాన్ని మేకపోతు గమనించింది. సింహం కూడా భయపడుతోందా అని ఆశ్చర్యపోయింది. అదే క్షణంలో తనకు వచ్చిన అవకాశాన్ని గుర్తించింది. తన భయాన్ని లోపలే దాచుకుంది. శ్వాసను అదుపులోకి తెచ్చుకుంది. గొంతును సవరించింది. ఇప్పుడు భయపడే సమయం కాదు అననుకుంది. ఇప్పుడే ధైర్యంగా మాట్లాడాలి అని నిర్ణయించుకుంది. గంభీరంగా, బిగ్గరగా మాట్లాడింది. నన్నే ఎవరు అని అడుగుతున్నావా? నేను నా పదునైన కొమ్ములతో వంద పెద్ద పులులను చంపిన పరాక్రమశాలిని. వంద ఏనుగులను నేలకూల్చిన శక్తి నాది. ఇప్పుడు వంద సింహాలను సంహరించాలని ప్రతినబూనాను. నిన్ను వెదుక్కుంటూ వచ్చేవాడిని. కాని నువ్వే నా దగ్గరకు వచ్చావు. వెదకబోయిన తీగ కాలికి తగిలినట్టు నువ్వే నా ముందు నిలబడ్డావు. ఏమి అదృష్టం! నీతోనే నా భోజనం మొదలు పెడతాను. ఈ మాటలు వినగానే సింహం శరీరం మొత్తం చెమటపట్టింది. కళ్ళు పెద్దవయ్యాయి. మనస్సు పూర్తిగా భయంతో నిండిపోయింది. ఇంత పెద్ద పరాక్రమశాలి ముందు నిలబడ్డానా అననుకుంది. ఇక్కడ ఒక్క క్షణం ఆలస్యం చేసినా ప్రాణాలు పోతాయేమో అని భయపడింది. ఒక్కసారిగా వెనక్కి తిరిగింది. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులంకించింది. అడవిలోకి మాయమైపోయింది. కొంతసేపటి వరకు మేకపోతు కదలలేదు. బయట శబ్దాలు వినిపించకపోయేసరికి నెమ్మదిగా ఊపిరి పీల్చుకుంది. హమ్మయ్యా, గండం గడిచింది అననుకుంది. శరీరం వణకడం ఆగిపోయింది. మనసులో ఆనందం నిండింది. అవళానికి అదొక మేకపోతే అయినా తన సమయస్ఫూర్తితో, తన తెలివితో, తన గంభీరంతో ఒక మహాసింహాన్ని కూడా భయపెట్టగలిగింది. తన ప్రాణాన్ని తానే కాపాడుకుంది.
శక్తి ఉంటే సరిపోదు, సమయస్ఫూర్తి, తెలివి, గంభీరం ఉంటే చిన్నవాడైనా పెద్ద ప్రమాదాన్ని ఎదుర్కోగలడు అని చెప్తోంది ఈ కథ.